శరణంటేనయ్యా లక్ష్మీవాస శరణంటేనయ్యా వాస.
శరణంటే శ్రీనివాస.
నమో నారాయణ.
నమో నారాయణ.
నా కడుపు నిండినదయ్యా, నేను వెళ్ళవచ్చు తండ్రి.
మీరు వెళ్ళము నాయన.
అలాగని మహానుభావుడే ఈ యొక్క హర్తముని వారు చక్కగా సాగిలిపోయేటండి. ఈ యొక్క భృగు మహర్షి ఈ ముగ్గురులో శాంతవంతులు ఎవరు, రజా గుణవంతులు ఎవరు, ఇదే పరీక్షించొద్దును కదా. అలాగని మహానుభావుడు భూమి భూలోకాలు విడిచిపెట్టేరమో ఆయన బ్రహ్ముండే లోకాలు బయలుదేరాడు.
భూమి మూలకాలు విడితే పెట్టేడమ్మా, బ్రహ్మండే లోకాల బయలుదేరేడు.
భూమి భూలోకాలు విడిచిపెట్టి మహానుభావుడు మునీంద్ర బ్రహ్మలోకం వెళ్తా ఉన్నాడు.
ఎలాగండి?
ఈయన ఎలాగెళ్తున్నాడా?
ఎలాగండి?
అల్లోరా రాయనల్లోరు ఆయాది సత్తమ్మ అల్లోరా
అల్లోరా అల్లోరా ఆయరు బద్దం అల్లోరా
ఓరల్లోరా రాయల్లోరా ముగ్గుమారు అల్లోరా
అల్లోరా అల్లోరా బొగ్గమారు అల్లోరా
కొండలు దాటాడు అల్లోరా కొయ్యమల్లు దాటాడు అల్లోరా
కొండల దాడేరు అల్లోరా కొలమల దాడేరు అల్లోరా
ఊళ్ళు మల్లు దాడి అల్లోరు ఊళ్ళో దాటాడు అల్లోరా.
వల్లమల్ల దాడే అల్లోరా ఉరుమల్ల దాడేరు అల్లోరా.
ఈ యొక్క మహానుభావుడు బ్రహ్మపట్నం చేరుకున్నాడు. బ్రహ్మదేవుడు ఎలా ఉన్నాడా? ఈ సావు పటుకల బ్రహ్మ చదువుతున్నాడమో
ఎలాగా? అవునే
ఎంత సకల వారు బ్రహ్మదేవుడు.
సావపుడులు బ్రహ్మ చదువుతున్నాడా, ఎంత తగ్గవాడు బ్రహ్మదేవుడు.
సావు పుట్టుక బ్రహ్మ చదువుతా ఉన్నాడటండి. మహానుభావుడు బ్రహ్మదేవుడు సరస్వతి దేవు కోయడకేలు విలహతల్లో ఉన్నారు బాబు. బ్రహ్మదేవుడు సరస్వతి దేవుడు అంటున్నాడు.
ఏమని?
దేవి దేవిలో దేవి సరస్వతి దేవా ఏ వస్తున్నాడు మన వరుడు పోతాడు.
ఓయ్ దేవేరావు దేవే సరస్వతి దేవు వస్తున్నాడు వరుడు బ్రహ్మదేవుడు.
అలాగనగానే యొక్క మహానుభావుడు భృగు మహర్షి ఈ బ్రహ్మలోకం వచ్చి ఈ యొక్క బ్రహ్మదేవుడితోని ఏమంటున్నాడయ్యా?
వచ్చి ఏమంటున్నాడండి?
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, నువ్వు బ్రహ్మ వెనకడి కింద వెనక పిల్ల ఉండవు, నువ్వు బ్రహ్మ. నా బ్రహ్మ యొక్క నగర బట్ట పరిపాలన వచ్చి 3 గడియలు దాటి 6 గడియలు అవుతుందో సరస్వతి దేవితో కేలి నేను మాత్రంలో ఉండిపోతావా? నీకు సమాపనం పడుతున్నాడు శివుడు.
అయ్య బాబోయ్.
భూలోకములో, ఈ నరలోకములో, త్రిలోకములో నీ గుళ్ళుండు, గోపురాలుండు, పూజలుండు, పునస్కారాలుండు. ప్రతి మానవులందరూ కూడా బ్రహ్మదేవ నన్ను మానవుడిగా పుట్టించావని ఆత్మలోనే తెలుసుకుంటారు. ఇదే నామను శాపము.
అలాగని మహానుభావుడు బ్రహ్మదేవుడు శాపనాగారు పిలిచాడండి. ఈ యొక్క మహానుభావుడు ఆ బ్రహ్మాలోకాలు విడిచిపెట్టేరమోయ్. ఆయన కైలాస పట్టాలు బయలుదేరుడు.
పట్నాలు విడిచిపెట్టేయడము, కైలాస పట్నాలు బయలుదేరాడు.
బ్రహ్మలోకం విడిచిపెట్టి కైలాసపట్నం వెళ్తా ఉన్నాడు.
ఎలాగా?
కైలాసపట్నానికి గౌరీ శంకరుడు పార్వతీదేవి కూడా శివతాండవములు ఉన్నారండి.
ఎలాగండి?
మహానుభావుడు శంకరుడు పార్వతీదేవి అంటున్నాడు.
ఏమని?
దేవి దేవిలో దేవి పార్వతీదేవ వరుడు పరమలో గోతాడు. అలాగనగానే మహానుభావుడు మునీంద్రుడు కైలాసపట్నం వచ్చి ఈ యొక్క గౌరీ శంకరుడితోని ఏమంటున్నాడయ్యా?
ఏమంటున్నాడు?
శంకర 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 హర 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 మహాదేవ శంభో శంకర నమ శివాయ
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ,
ఉమామహేశ్వర నమ శివాయ
ఓం మహేశ్వర నమః శివాయ,
సాంబ సదాశివ నమ శివాయ
రామ శివాయ నమః శివాయ,
నమ శివాయ
నమః శివాయ,
హర హర మహాదేవ
శంభో శంకర.
శంకర శంకర. యొక్క నగర పట్ట పరిపాలన వచ్చి 6 గడియలు దాటి 9 గడియలు అవుతుంది. శంకర పార్వతీ దేవితో కేళి వీణ మాతలో ఉండిపోతావా? జ్ఞాపనం పెడుతున్నాను చూడు. ఈ భూలోకములో లోకములో ఈ త్రిలోకములో ఈ గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పునస్కారాలుంటాయి. ఒక్క నీ యొక్క ఆత్మలింగానికి తప్ప నిజస్వరూపానికి పూజ చెయ్యరు శంకర. ఇదే నా ముని శాపము. ఓం నమః శివాయ.
అలాగని మహానుభావుడి ముగ్గురు శంకరుడు స్థాపనాకారం పెడేసి మహానుభావుడు కైలాసపట్నాలు విడిచిపెట్టాడమ్మా. ఆయన వైకుంఠ పట్నాలు బయలుదేరాడు.
వైకుంఠ పట్టాలు బయలుదేరడు.
మహానుభావుడు కైలాసపట్నం విడిచిపెట్టి మహానుభావుడు ఈ యొక్క భృగు మహర్షి వైకుంఠపట్నం వెళ్తా ఉన్నాడు.
ఎలాగా?
వైకుంఠపట్నాల మహావిష్ణు భార్య ఆదిలక్ష్మీదేవి విట్టావిలాసంగా గడుపుతున్నారటండి. ఎలాగున్నారా?
ఎలా ఉన్నారు?
పాముని పాలుపురా ఓయమ్మో, తర్వాత కొరిగేరా ఓయమ్మో,
అయ్యయ్యో ఆ పాముదన
ఏడేడి సంద్రాల ఓయమ్మ,
అయ్యయ్యో
సంద్రాలే ఓయమ్మో,
ఓయమ్మ.
ఎలపాల సుందరాల ఓయమ్మో మర్రే ఓయమ్మో.
ఓయమ్మ
ఓడల్లా మరిగిందా ఓయమ్మ గొల్లా బుట్ట ఓయమ్మో.
అయ్యయ్యో ఓయమ్మ.
ఓగల్లా బుట్ట కింద ఓయమ్మో ఓడల్లా మర్రే ఓయమ్మో.
ఓయమ్మ.